మిర్చి మార్కెట్కు సంబంధించి వ్యవసాయ మార్కెట్ యార్డులో వ్యాపారుల ఆగడాలండి. దీని విషయమయ్యే ఇవాళ ఈనాడులో కథనము. తూకం వేసేటప్పుడు తరుగు చూస్తే కళ్ళు చెమిర్చుతాయని చెప్పేసి టైటిల్ పెట్టి ఒక కథనాన్ని ఇచ్చారండి. మనం ఇప్పుడు దాన్ని విశ్లేషిద్దాం. అయితే దీని విషయంలో అధికారుల పర్యవేక్షణ కానరాలేదు. అధికారులు దీన్ని పర్యవేక్షించాలన్నమాట. తూకం దగ్గర అధికారులు ఎవరు దాన్ని బాధ్యతగా తీసుకోలేదని చెప్తా ఉన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గతేడాది ఖరీఫ్లో సాధారణ సాగు కంటే తక్కువగా మిరప సాగైందండి. హెక్టార్కు లక్ష రూపాయలు వెచ్చించి సాగు చేసే చేస్తే కూడా దిగుబడులు తగ్గడంతో పాటు గిట్టుబాటు ధరలు లభించకపోవడం లేదు. మరోవైపు అరాకొరగా వచ్చిన దిగుబడులు అమ్మకానికి తీసుకొస్తే వ్యాపారులు సిండికేట్ అయ్యి తక్కువ ధరలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. సరుకును వెనక్కు తీసుకెళ్ళలేక, తక్కువ ధరకు అమ్ముకోలేక అన్నదాతలు నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. ఈ విషయమయ్యి తూకం విషయానికి వచ్చినప్పటికీ సంచికి రెండు కిలోలు కోత విధిస్తూ ఉన్నారండి. పది కిలోల ఎండుమిర్చి బస్తా నుంచి యాభై కిలోల బస్తా వరకు గోని సంచి పేరుతో కిలో, తరుగు పేరుతో మరో కిలో చొప్పున ఒక ఎండుమిర్చి బస్తాపై రెండు కిలోల కోత విధిస్తూ ఉన్నారు. హైదరాబాద్, గుంటూరు మార్కెట్లోనే గోని సంచి తరుగు కలిపి ఒకటిన్నర కిలోలు మాత్రమే కోత విధిస్తూ ఉన్నారు. యాభై ఒక కిలోలు ఆపై ఉన్న బస్తాలకు మూడు కిలోలు కోత విధిస్తూ ఉండడం గమనార్హం. ఈ లెక్కన నెలకు ఐదు నుంచి పది క్వింటాల వరకు తరుగు రూపంలో రైతులకు వాత పడతా ఉన్నది. నెలకు కనీసం డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేలు విలువ చేసే ఎండుమిర్చి పక్కదారి పడతా ఉంది. మరొక వైపు వ్యాపారులకు మేలు చేసేలా మార్కెట్ కమిటీ వ్యవహరిస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. హమాలీ కార్మికుడే కాటాదారుడుగా ఉన్నాడు. కాటా దగ్గర ప్రత్యేకించి పర్యవేక్షణదారుడు ఎవరు ఉండడం లేదు. మోసేవాడు, బరువులు మోసేవాడే తూకం వేసేదానికి ఉన్నాడు. ఎండు మిర్చిని తూకం వేస్తున్నది హమాలీ కార్మికుడే. వాస్తవంగా లైసెన్స్ పొందిన కాటాదారుడు తూకం వేయాల్సి ఉంటుంది. కానీ వారు ఏ రోజు తూకం వేయరు. హమాలీ కార్మికుడు తూకాలు వేస్తున్నా మార్కెట్ కమిటీ పట్టించుకోవడం లేదు. ఇక గుంటూరుతో పాటు కర్ణాటక రాష్ట్రంలోని బ్యాడిగి మార్కెట్లతో పోలిస్తే కర్నూలు మార్కెట్లో ఎండుమిర్చి ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. రెండో రకం మిర్చి మార్కెట్కు వస్తుందన్న ఉద్దేశంతో వ్యాపారస్తులంతా సిండికేట్ అయి ధరలు తగ్గించి కొనుగోలు చేస్తూ ఉన్నారు. సరకు నాణ్యత ఉంటే తేమ శాతం ఎక్కువగా ఉందని, నాణ్యతగా లేదని చెప్పి మరీ ధర తగ్గిస్తూ ఉన్నారు.
కర్నూలు మార్కెట్కు శనివారం రోజు ఎనభై మూడు క్వింటాల దిగుబడి వచ్చింది. మిర్చి సూపర్ టెన్ రకం వచ్చేసి కింటా గరిష్ట ధర రెండవ రకము పదహారు వేల ఐదు వందల పదకొండు రూపాయలు పలికింది. ఇక దేవనూరు మిర్చి డీలక్స్ వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు. తేజ రకము పదహారు వేల మూడు వందల నలభై రూపాయలండి. ఇక తాలు వచ్చేసి ఐదు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. బ్యాడిగ రకం వచ్చేసి పదివేల రెండు వందల పంతొమ్మిది. ఆర్మూర్ రకం వచ్చేటప్పటికి పదకొండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు వ్యాపారులు కొనుగోలు చేశారు. తేజ, బ్యాడి మిర్చి త్రీ ఫోర్టీ వన్ తదితర రకాలు ధరలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కొన్ని రకాలకు మాత్రమే ధర ఉంది, మిగతా రకాలకు ధర రావడం లేదని రైతులు వాపోతా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా మార్కెట్ యార్డులో ఉన్నతాధికారులు, ఆ కమిటీలు ఈ యొక్క తూకాలు వేసే దగ్గర తరుగు విషయంలో మరోసారి పునరాలోచన చేస్తే బాగుంటుందని రైతులు కోరుకుంటా ఉన్నారు. మరి ఈ విషయంలో మిర్చి రైతులు, వ్యాపారస్తులు, కమిటీలు ఏమని కామెంట్ చేస్తాయో చూద్దాం.